గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశూనే పుండ్రక్షుపాశాం కుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతాం. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈ ఎపిసోడ్లో భాగంగా మార్చి రెండు వేల ఇరవై ఆరు మాస ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరు చేసుకోవలసినటువంటి పరిహారములు ఏమిటి, ఏ దేవతార్చన దేవీ దేవతార్చన చేసుకుంటే బాగా ఉపకరిస్తుంది, వీరి యొక్క గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, చేయాల్సినటువంటి దానాదులు ఏమిటి, ఏ దేవాలయ సందర్శన చేసుకుంటే బావుగా వీరికి ఉపకరిస్తుంది అనేటువంటి విషయాలు మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీన రాశి వారికి మార్చి నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవీ దేవత ఆరాధన చేసుకున్నట్లయితే వీరికి యోగకారకంగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీన రాశి వారు పూర్వభాద్ర నక్షత్రము నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి మీనరాశి వారు అవుతారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక చూసుకున్నట్లయితే వీరికి మధుర పదార్థముల యందు అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు. అలాగే వీరికి పాలు, పెరుగు, నెయ్యి వీటిపై ఆసక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శాకాహారాన్ని ఇష్టపడడానికి ఎక్కువగా మక్కువ చూపుతారు. సొగసైనటువంటి ముఖవర్చస్సు, అందమైనటువంటి రూపలావణ్యము కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. అలాగే శత్రువులను జయించేటువంటి వారు, వేదశాస్త్రములను, ఉపనిషత్తులను, తత్వశాస్త్రములను నెరిగినటువంటి వారు, అలాగే మంచి ధర్మనిష్టా గరిష్ఠులుగా వీరు ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాలు. ఇక వీరికి మరి ఈ మార్చి మాసంలో ఏ విధంగా ఉండబోతుందంటే గృహ సంబంధమైనటువంటి సమస్యలు అనేటువంటి ఎదుర్కొంటారు. వాహనాదల పూర్వకంగా ఏమిటి ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి, తగు జాగ్రత్తతో ఉండండి. అలాగే అనుకోని విధంగా అనారోగ్య సమస్యలు తలెత్తడం, చేసేటువంటి ఉద్యోగ రీత్యా అంటే ఇంకా పర్మనెంట్ గాని ఉద్యోగాలు కొన్ని ఉంటాయి కదా, వాటిలో స్థిరత్వం లభించక వాటి గురించి మనస్తాపం చెందడము, విద్యార్థిని విద్యార్థులకు విద్యపై ఆసక్తి తగ్గడం పూర్వకంగా తల్లిదండ్రులలో కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడడం, అయోమయ పరిస్థితులలో ఉండడం, ఇవి జరగడానికి అవకాశాలు. ఇక భార్యాభర్తాదులకు మధ్య వ్యక్తులతో పూర్వకంగా గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులు ఏర్పడడం, వాటితో మనస్తాపం కలగడం, కోపం హద్దుమీరి ప్రవర్తించడము, చేతులు చేసుకోవడం, అలాగే ఈ పోలీస్ స్టేషన్స్ వరకు వెళ్ళడం, కోర్టు వ్యవహారాదుల వరకు వెళ్ళడం, ఇవి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి ముఖ్యంగా. అలాగే వీటితో పూర్వకంగా బంధు మిత్రాదులతో కలహాలు ఏర్పడడం, అలాగే అనారోగ్య సమస్యలు అనేటువంటి విపరీతంగా తలెత్తడం, ఆర్థికంగా నష్టపోవడం, ఇవి జరిగేటువంటి సూచనలు ముఖ్యంగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మీన రాశి వారు ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికి ప్రతి నిత్యము కూడా గురు గ్రహము, శని గ్రహము యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి.
శనివారం రోజున కేజింబావు నల్ల నువ్వులు దానం చేయడం, అలాగే గురువారం రోజున కేజింబావు శనగలు దానం చేయడం, నువ్వులు కానీ అలాగే శనగలతో కూడినటువంటి ప్రసాదం కానీ ఏదైనా దేవాలయంలో ప్రసాద వితరణ చేయడం పూర్వకంగా మీరు ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందుతారు. అలాగే ఇక ఈ మీనరాశి వారు ప్రతి నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా మంచి చక్కటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. అలాగే వీటితో పాటుగా ప్రతి నిత్యము అనుసంధించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా జపించండి. ఉత్తమ ఫలితాలను పొందండి.